హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం ఈ వీడియోలో ఏప్రిల్ ఇరవై రెండు వేల ఇరవై ఐదున రిలీజ్ అయిన ఆంధ్రప్రదేశ్ డిఎస్సి పోస్ట్స్కి ఎలా అప్లై చేయాలో తెలుసుకుందాం. ముందుగా వాటికి కావలసిన డాక్యుమెంట్స్ గురించి తెలుసుకుందాం. ఈ పోస్ట్స్కి అప్లై చేయడానికి Aadhaar number, mobile number, caste certificate number, fourth to tenth వరకు educational documents, next inter, degree, P G, TET, professional కోర్సెస్కి సంబంధించి అన్ని డాక్యుమెంట్స్ కావాలి. ఇప్పుడు అప్లై ప్రాసెస్ తెలుసుకుందాం. ముందుగా బ్రౌసర్ ఓపెన్ చేసి ఏపీడిఎస్సి ఏపీసీఎఫ్ఎస్ఎస్ ఇన్ అని సెర్చ్ చేయండి. ఇలా పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ క్యాండిడేట్ లాగిన్ పై క్లిక్ చేయండి. మీకు ఆల్రెడీ యూసర్ నేమ్, పాస్వర్డ్ ఉంటే వాటితో లాగిన్ చేయండి, లేకపోతే న్యూ రిజిస్ట్రేషన్ పై క్లిక్ చేయండి. ఇక్కడ అన్ని బాక్సెస్లో ఈ విధంగా టిక్ చేయండి. ప్రొసీడ్ పై క్లిక్ చేయండి. రిజిస్ట్రేషన్ ఫారం ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ డీటెయిల్స్ ఫిల్ అప్ చేయండి. ఇక్కడ క్యాండిడేట్ ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేయండి. Next applicant full name enter చేయండి. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయండి. కింద జెండర్ సెలెక్ట్ చేయండి. నెక్స్ట్ మారిటల్ స్టేటస్ సెలెక్ట్ చేయండి. ఫాదర్ నేమ్ ఎంటర్ చేయండి. ఇక్కడ మదర్ నేమ్ ఎంటర్ చేయండి. కింద క్యాస్ట్, సబ్ క్యాస్ట్ సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు ఎక్స్ సర్వీస్మెన్ అయితే ఎస్ అని, లేకపోతే నో అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీకు అంగవైకల్యం ఉందో లేదో సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ స్టేట్ ఆంధ్రప్రదేశ్ అయితే ఎస్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీ డిస్ట్రిక్ట్, మండల్, ఊరు పేరు సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ పిన్ కోడ్ ఎంటర్ చేసి ఇక్కడ డోర్ నెంబర్, ఇక్కడ ల్యాండ్మార్క్ ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీ ఇమెయిల్ ఐడి ఎంటర్ చేయండి. ఇక్కడ టిక్ చేసి జనరేట్ ఓటీపీ పై క్లిక్ చేయండి. సెండ్ ఓటీపీ పై క్లిక్ చేయండి. ఇక్కడ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ పై క్లిక్ చేయండి. ఈ విధంగా పేజ్ ఓపెన్ అవుతుంది. మీ యూసర్ నేమ్ అండ్ పాస్వర్డ్ మీ మొబైల్కి మెసేజ్ ద్వారా కూడా సెండ్ చేస్తారు. ఇక్కడ క్లిక్ చేయండి. మీ డీటెయిల్స్ వస్తాయి. ఇక్కడ మీ ఫోటో మరియు సంతకం రెండు ఒకే ఇమేజ్లో ఉన్న ఫైల్ అప్లోడ్ చేయండి. ఏమైనా డీటెయిల్స్ ఎడిట్ చేయాలి అనుకుంటే ఎడిట్ పై క్లిక్ చేసి ఎడిట్ చేసుకోండి. లేకపోతే సేవ్ అండ్ కంటిన్యూ పై క్లిక్ చేయండి. ఇక్కడ మీ టైప్ ఆఫ్ స్టడీ రెగ్యులర్ ఆ ప్రైవేట్ ఆ సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీరు నాలుగో తరగతి నుంచి పదో తరగతి వరకు ఏ జిల్లాలో చదివారో ఈ విధంగా సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ మీరు తెలంగాణ నుంచి వలస వస్తే ఎస్ అని లేదా నో అని సెలెక్ట్ చేయండి. ఇక్కడ మీరు టెన్త్ చదివారో లేదో సెలెక్ట్ చేసుకుని దాని డీటెయిల్స్ ఎంటర్ చేయండి. అంటే మీ బోర్డు, మీడియం, ఫస్ట్ లాంగ్వేజ్, ఏ ఇయర్లో పాస్ అయ్యారో ఆ year, hall ticket number, pass percentage enter చేయండి. సేమ్ ఇంటర్ కోర్స్ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయండి. నెక్స్ట్ డిగ్రీ డీటెయిల్స్ ఎంటర్ చేయండి. తరువాత పీజీ చేస్తే ఆ డీటెయిల్స్ కూడా ఎంటర్ చేయండి. Next TET exam details and professional course details కూడా ఎంటర్ చేయండి. మీరు ఇప్పుడు వరకు ఎంటర్ చేసిన డీటెయిల్స్ మార్చుకోవాలి అనుకుంటే ఇప్పుడే ఛాన్స్ ఉంటుంది. తర్వాత ఆ ఆప్షన్ ఉండదు కాబట్టి అన్ని డీటెయిల్స్ చెక్ చేసుకుని సేవ్ అండ్ కంటిన్యూ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు ఎలిజిబుల్ ఉన్న పోస్ట్స్ లిస్ట్ వస్తుంది. ఇక్కడ కనిపిస్తున్న అన్ని బాక్సెస్ పై క్లిక్ చేసి కన్ఫర్మ్ అండ్ సేవ్ పై క్లిక్ చేయండి. నెక్స్ట్ మీకు కావాల్సిన పోస్ట్స్ డీటెయిల్స్ చెక్ చేసుకుని వేటికి అప్లై చేయాలి అనుకుంటున్నారో టిక్ చేసుకోండి. దాన్ని బట్టి మీకు ఫీ అమౌంట్ చూపిస్తుంది.
మీరు ఇదివరకు అప్లై చేసిన పోస్ట్స్కి మళ్ళీ అప్లై చేయవలసిన అవసరం లేదు. నెక్స్ట్ ప్రిఫరెన్సెస్ సెట్ చేసుకోండి. ఈ సింబల్స్తో మీరు వాటిని మూవ్ కూడా చేసుకోవచ్చు. నెక్స్ట్ మీరు ఎగ్జామ్ రాయడానికి exam centre district preferences select చేసుకోండి. తరువాత జనరేట్ ఓటీపీపై క్లిక్ చేయండి. సెండ్ ఓటీపీపై క్లిక్ చేయండి. నెక్స్ట్ ఓటీపీ ఎంటర్ చేసి సబ్మిట్ పై క్లిక్ చేసి మీ ఎగ్జామ్ ఫీ పే చేయండి. నెక్స్ట్ డాక్యుమెంట్ అప్డేట్ పై క్లిక్ చేసి ఇక్కడ మీ క్యాస్ట్ సర్టిఫికేట్ నెంబర్ ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ పై క్లిక్ చేసి మీ క్యాస్ట్ డీటెయిల్స్ వెరిఫై చేసుకొని నెక్స్ట్ కింద మీ ఎడ్యుకేషనల్ డాక్యుమెంట్స్ అప్లోడ్ చేయండి. నెక్స్ట్ ఇక్కడ ప్రింట్ పై క్లిక్ చేసి మీరు సబ్మిట్ చేసిన అప్లికేషన్ ఫామ్ డౌన్లోడ్ చేసుకుని ప్రింట్ తీసుకోండి. నెక్స్ట్ ఈ విధంగా మీ online exam date, hallticket release date, mega exam schedules ఉంటాయి అని నోటిఫికేషన్లో విడుదల చేశారు.